హాయ్ బంగారాలు, welcome to Srimathi Kumari Telugu audio stories. ఈరోజు మీకోసం శాడిస్టు రోమియో పార్ట్ 17. భారతి సుబ్బుకి హరికి పెళ్ళి అని తన మనసును చంపుకోవటానికి తన ప్రయత్నం చేస్తుంది కదా. భాస్కర్తో పెద్దగా పరిచయం లేదు. ఎంతమంది చెప్పినా సుబ్బు హరి పెళ్ళి ఆగదు అని ఆమె మనసుకు అనిపించి భాస్కర్తో ఆమె ప్రేమ విషయం చెప్పలేదు. భాస్కర్ని విరాట్ పెళ్లి రోజు పెళ్లి జరిగే దగ్గరికి వెళ్ళమన్నాడు. సుబ్బు హరి మెడలో తాళి కట్టే వరకు విరాట్ ఆశగా హరిని చూశాడు. సుబ్బు హరి మెడలో తాళి కడుతుంటే విరాట్ తన చేతిలో సెల్లుని నేలకేసి గట్టిగా కొడితే అది తునాతునకలైపోయింది. విరాట్ తన గుండెని ఎంత బండగా చేసుకుందామన్నా అతని కళ్ళు వర్షిస్తుంటే ఆ తునాతునకలైపోయిన సెల్లును తీసి సిమ్తో సహా డస్ట్బిన్లో వేశాడు. అక్కడ మందు ఫుల్ బాటిల్ ఉంటే నీళ్లు కలుపుకోకుండా మొత్తంగా తాగేశాడు. ఆ రోజు నుంచి విరాట్ ఎవ్వరికీ అందుబాటులో లేడు. ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. 20 నెలల తరువాత వసుంధర తన సెల్లు మోగుతుంటే ఆత్రంగా సెల్లు తీసుకుంది. ఎందుకంటే కొడుకు ఫోన్ చేస్తాడేమో అని ఆశ. ఆమె 20 నెలలుగా వజ్జు కోసం తపిస్తుంది. భరద్వాజ్ ఎంత ఎంక్వైరీ చేసినా కానీ ఎక్కడా విరాట్ జాడ దొరకలేదు. విరాట్ తనంతట తాను బయటికి రావాలి అన్నప్పుడు తప్ప వాళ్ళకి విరాట్ దొరకడు అని అర్థమయ్యే రోజు ఆమె దేవుడికి తన బాధను మొరపెట్టుకుంటుంది. అందుకే సెల్లు మోగుతుంటే గబాగబా అందుకొని నెంబరు చూసింది. నెంబరు కాదు కానీ ఎవరిదోలే అన్నట్టుగా సెల్ ఆన్ చేసి హలో అన్నది. విరాట్ అమ్మా అనగానే వసుంధర ఆనందంతో వజ్జు అని టాపు లేచిపోయిందా అన్నట్టుగా అరిచే వరకు భరద్వాజ్ చేతిలో సంవత్సరం పాప చాకో దాని బుజ్జి బుజ్జి కండ్లను పెద్ద పెద్దగా చేసుకొని వసుంధరని చూసింది. వసుంధర కొడుకు మాట్లాడుతున్నాడు, ఇటు చాకో ముద్దు ముద్దుగా తనకేసి చూస్తుంటే ఆనందంతో ఎక్కడ ఉన్నావు నానా, తొందరగా ఇంటికి వచ్చేయ్, నీకోసం 1000 కనులతో ఎదురు చూస్తున్నాము అని ఆనంద బాష్పాల మధ్య వసుంధర మాట్లాడుతుంది. ఇంట్లో ఉన్న వారందరూ వజ్జు అనగానే ఒక్కసారిగా వసుంధర చుట్టూ చేరిపోయారు. విరాట్ అమ్మా, నేను రేపు వస్తున్నాను, మీ ఇంటి కోడలని మన ఇంటి వారసుడిని తీసుకొని వస్తున్నాను, వాడి బర్త్డే రేపు అని చెప్పాడు. వీడియో పంపిస్తున్నాను, మీ కోడలిది మనవడిది చూడండి అన్నాడు. ఆ మాట విన్న వసుంధర చేతిలో సెల్లు జారిపోతుంటే భరద్వాజ్ ఆ సెల్లు తీసుకుని చాకోని వసుంధరకిస్తూ వీడియో ఓపెన్ చేశాడు. ఆ వీడియోలో శ్రీనిధి చాలా అంటే చాలా అందంగా ఉంది. చక్కని రింగు జుట్టు అయినా కానీ చాలా బారుగా పొందికగా చీర కట్టి ఎల్బో వరకు హ్యాండ్స్ నిండుగా, ఒక క్లాసికల్ డాన్సర్. ఆమె చేతిలో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తూ ఆమె చేతిని పట్టుకుని నడుస్తున్న బిక్కి. వాళ్ళిద్దరినీ వీడియో తీసి విరాట్, మీ కోడలు పేరు శ్రీనిధి, మీ మనవడి పేరు బిక్కి అని ఆ వీడియో పెట్టాడు. అది భరద్వాజ్ వసుంధర భాస్కర్తో పాటు హరి చూసి హరి ఏడుపు మొదలు పెట్టింది. నేను చెప్పానా ఆయన గారు శాడిస్టు అని? మీరందరూ ఏం చెప్పారు? డైమండ్ డైమండ్ అని అన్నారు. ఆ శాడిస్టు వచ్చాక చెప్తా. ఇన్ని రోజుల తర్వాత వస్తున్నాడు అని ఆనందం లేకుండా నాకు సవతిని తీసుకుని వస్తాడా? వచ్చి రాగానే ముందు ఆమెను చంపేస్తా. నా శాడిస్ట్ నన్ను మోసం చేశాడు, వాడు చూపించిన ప్రేమ మొత్తం అబద్ధం అని ఫ్లోర్ మీద కూర్చొని లబో దిబోమని ఏడుస్తుంది. సుందరకి భరద్వాజ్కి భాస్కర్కి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. వసుంధర చాకోని ఫ్లోర్ మీద కూర్చోబెట్టి తాను కూడా ఫ్లోర్ మీద కూర్చొని హరిని తన వళ్ళో పడుకోబెట్టుకుని, వాడు అలాంటి వాడు కాదమ్మా, వాడి ప్రేమ చాలా గొప్పది అని అంటుంటే హరి, నేను కూడా అంతే అనుకున్నా, ఆ శాడిస్ట్ ప్రేమ చాలా గొప్పది, తను లాస్ట్ డే రోజు కూడా నిన్ను తప్ప ఎవరిని టచ్ చెయ్యను అని చెప్పాడు. ఇప్పుడు బాబుని ఎత్తుకొని వస్తున్నాడు, టచ్ చెయ్యకుండానే బాబు వచ్చేస్తాడా అని గట్టిగా అరుస్తుంది. నన్ను శాడిస్ట్ మోసం చేశాడు అని అనుకున్నా, మీరందరూ కూడా నన్ను మోసం చేస్తున్నారు అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. భరద్వాజు కూడా పాపం ఫ్లోర్ మీద కూర్చొని, తల్లి నువ్వు అలా ఏడిస్తే నాకు ముందు మైండ్ పని చేయదు, నువ్వెందుకు కంగారు పడతావు? రేపు మనం చాకోకి బర్త్డే గ్రాండ్గా అరేంజ్ చేద్దాం అనుకున్నాం కదా, అది ఆలోచించు అన్నాడు. హరి చాకోని చూపిస్తూ, దీనికి బర్త్డే చేసి దీని డాడీ ఎవరు అని అడిగితే ఎవరిని చెప్తాము? ఆ శాడిస్ట్ వేరే ఆమెను పట్టుకొని వస్తున్నాడు, దీనికి మనం బర్త్డే చేద్దామా? బర్త్డే లేదు ఏదీ లేదు, ఆ శాడిస్ట్ నన్ను మోసం చేశాడు, నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది, నేను దీని గురించి ఆ శాడిస్ట్ కోసం ఎదురు చూస్తున్నాను అని చాకోని చూపిస్తుంది. భరద్వాజ్, నా బంగారం కదూ, వజ్జు అలాంటి వాడు కాదమ్మా, ఏదేమైనా నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు అసలు మైండ్ పని చేయటం లేదు తల్లి అన్నాడు.
హరి మైండ్ ఈ జన్మకు ఎదగదు, కానీ ఒక్కసారి తెలివిగా మాట్లాడుతుంది. ఎదగకపోవటానికి కారణం తల్లిదండ్రులు ఎంత ప్రేమగా చూసుకున్నారో అంతకంటే ఎక్కువ వసుంధర భరద్వాజ్, తోడబుట్టిన అన్నగా భాస్కర్. వీళ్ళ ప్రేమలో విరాట్ లేడు వస్తాడు అని ఎదురు చూసే అంత ప్రేమని వాళ్ళు ఇచ్చారు. అందుకే హరి అక్కడ అత్తగారు మామగారు అనేది ఏమీ లేదు. వాళ్ళని కూడా హరి తల్లి కంటే ఎక్కువ వసుంధరని, తండ్రి కంటే ఎక్కువ భరద్వాజుని అనుకుంటుంది. అంత చనువుగా ఉంటుంది. అందుకే భరద్వాజుతో, మీ ఇంటి కోడలు మీ ఇంటి వారసుడు అంటే మీకు ఇంకొక కొడుకున్నాడా అని కోపంగా అన్నది. భరద్వాజ్కి వెంటనే బల్బు వెలిగింది. భరద్వాజ్, అరే భాస్కర్, హర్ష ఎక్కడ ఉన్నాడో కనుక్కోరా, హర్షాని కలవాలి అని చెప్పాడు. భాస్కర్ భరద్వాజ్ ఇద్దరు హర్ష ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని భరద్వాజ్ వసుంధరతో, హరిని జాగ్రత్తగా చూసుకో, చాకోని కనిపెట్టుకొని ఉండు, వాళ్ళిద్దరికీ ఏదైనా అయినది అనుకో నిన్ను ఊరుకోను వసు అనుకుంటూ వెళ్ళిపోయాడు. హరి, అదేంటత్తమ్మా నేనేడిస్తే అది అల్లరి చేస్తే నిన్ను తిడతారు మామయ్య గారు అని అంటుంది. వసుంధర, నీకు తెలుసు కదా మీ మామయ్య నువ్వు తుమ్మితేనే మన ఇంటి ముందు డాక్టర్లు క్యూ కట్టిస్తాడు. చాకో ఏడిస్తే మీ మామయ్య ఏడుస్తారు, మీ మామయ్య ఏడిస్తే చాకో దెబ్బకు సైలెంట్ అయిపోతుంది. అదేంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. చాకో ఈ మధ్య ఏడవకుండా అది చేసే అల్లరి అంతా ఇంతా కాదు. అది ఎంత అల్లరి చేసి ఏది పాడు చేసినా మీ మామయ్యకి ఇష్టం, కానీ కొంచెం కూడా ఏడ్చకూడదు, ఊరుకోడు. నీకు అన్నీ తెలిసి ఎందుకంటావమ్మా అని వసుంధర అంటుంటే హరి, ఇప్పుడు మామయ్య ఎక్కడికి పోయినాడు? నా శాడిస్ట్ మంచివాడేనా? ఆయనకు నా మీద ఉంది నిజమైన ప్రేమే కదా అన్నది. వసుంధర, వాడిది నిజమైన ప్రేమ కానిది నువ్వెవరో తెలియకపోయినా వాడి చేతి గీతలో నువ్వెలా రూపుదిద్దుకున్నావు? మీరిద్దరూ కలిసి ఈ చాకోని బొమ్మ గీశారు కదా, పాపం వాడికి తెలుసా వాడికి ఒక బేబీ ఉంది అని? అసలు నువ్వు వాడి కోసం ఉన్నావు అనే సంగతైనా వాడికి తెలుసా? అయినా కానీ మీరు గీసిన ఫోటోలో బేబీ ఎలా ఉందో సేమ్ అలాగే లేదు. వాడి ప్రేమకు ఇంతకంటే సాక్ష్యం ఏమివ్వాలమ్మా అన్నది. హరి, ఏమో రేపు గాని ఆ శ్రీనిధిని షాడిస్ట్ నా పెళ్ళమని వేరే దాన్ని తీసుకొస్తే దాన్నైతే చంపేస్తాను నేను, తర్వాత నన్ను ఎవ్వరేమన్నా గాని అస్సలే ఊరుకోను అన్నది. వసుంధర, అదేంటమ్మా వాడు ఒకవేళ పెళ్లి చేసుకుంటే వాడిని తప్పు పట్టాలి కానీ అమ్మాయిని ఎందుకు చంపేస్తావు అన్నది. హరి, అంటే శాడిస్ట్కి నాపై అంత ప్రేమ ఉంది కదా, అదంతా పోగొట్టింది ఆ శ్రీనిధే కదా, అందుకే ఆమెను చంపేసి మళ్ళీ శాడిస్ట్ని నన్ను మాత్రమే ప్రేమించమని చెప్తాను అన్నది. నాకు ఆ శాడిస్ట్ లవ్ కావాలి అంతే అంతే అంటుంది.
వసుంధర హరిని ఊరడించి, వాడు వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి కదా, నువ్వు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో, రేపు చాకో బర్త్డేకి ఫ్రెష్గా ఉండవద్దా, దీన్ని కూడా తీసుకుని వెళ్ళు అని బుజ్జగించింది. హరి చాకుని తీసుకుని వెళ్ళి దానికి పాలు తాపుతూ ఆలోచిస్తుంది. విరాట్ ప్రేమ అబద్ధమా? రేపు అతని భార్య కొడుకు వస్తున్నారా? శాడిస్ట్ జీవితంలో మరొక ఆడదా? అతని ప్రేమ నా సొంతం కాదా అని ఆలోచిస్తూ గతంలోకి వెళ్ళింది. సుబ్బుకి హరికి ఇంకొక వారంలో పెళ్లి అనగా పెళ్లి బట్టల కోసం పెద్దగా ఆర్భాటం ఏమీ చేయటం లేదు కనుక వారిద్దరిని వెళ్ళమన్నారు. సుబ్బు బైక్ మీద వెళ్దాము అన్నాడు. హరికి ఎందుకో సుబ్బు బైక్ మీద అంత దగ్గరగా కూర్చోవాలి అంటే ఆమె మనసుకు ఎందుకో ఒప్పుకోవటం లేదు. విరాట్ని వదిలేసి నెలపైనే అయింది. పదే పదే విరాట్ చూపించిన ప్రేమ, అతనితో ఉన్న క్షణాలు గుర్తుకు వస్తుంటే హరి ఎంత నాకు విరాట్ వద్దు అని అనుకున్నా ఆమె మనసు ఏదో పోరు పెడుతుంది. సుబ్బుని సహించలేకపోతుంది. కళ్ళు మూసినా విరాట్ కనిపిస్తున్నాడు, కళ్ళు తెరిచినా అతనితో ఉన్నట్టు అనిపిస్తుంది. తనలో తనకే తెలియని ఒక వింత ప్రవర్తన హరికి మొదలైంది. అందుకే బావా మనం కారులో వెళ్దాము అన్నది. సుబ్బు కూడా హరి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాడు. పద్మ దానికి సిగ్గు మొదలైంది అని మభ్యపెడుతుంది కానీ సుబ్బుకి హరి ప్రవర్తన తేడాగా అనిపిస్తుంది. బావని పెళ్లి చేసుకుంటా, బావతో ఉంటా అంటుంది. తన చెయ్యి తగిలినా కానీ సహించలేకపోతుంది. అందుకే కావాలని బైక్ మీద వెళ్దాము అన్నాడు. హరి కారు అనగానే అసహనంగా కారు తీశాడు. హరికి ఎంత షాపింగ్ చేసినా కానీ ఆమె మనసుకు నచ్చినట్టుగా అనిపించటం లేదు. ఇష్టంగా తీస్తుంది కానీ ఆమె కోరుకోకుండానే విరాట్ ఆమెకు నచ్చినట్టుగా ఎన్నో రకాల చీరలు, డ్రెస్సులు, నగలు ఇక్కడ తనకి ఇష్టంగా కొనుక్కుంటున్నా కానీ గెస్ట్ హౌస్లో ఉన్న బట్టలులా అనిపించటం లేదు ఆమె మనసుకు. చాలా అసహనంగా షాపింగ్ చేసింది. ఎంత ఇష్టంగా కొన్నా కానీ అవి ఆమె మనసుకు నచ్చటం లేదు. అదేంటో హరికి అర్థం కావటం లేదు. షాపింగ్ అంతా అయిపోయాక సుబ్బు ఒక ప్రశాంతమైన చోటు కారును ఆపాడు. హరి ఏదో ఆలోచిస్తూ, ఏంటి బావా ఇక్కడ ఆపావు అని అన్నది. సుబ్బు హరి చేయి పట్టుకున్నాడు. హరి ఒక్కసారిగా సుబ్బు చేతిని ఇసిరి కొట్టి, ఏం చేస్తున్నావు బావా అని అరిచినట్టుగా అన్నది. సుబ్బు, మనమిద్దరము ఇంకొక వారం అయితే పెళ్లి చేసుకుంటాము, ఒకే బెడ్పై ఉండాలి. నా చేయి తగిలితేనే నువ్వు సహించలేకపోతున్నావు. అలా అని నువ్వు విరాట్ని ప్రేమిస్తున్నావు అని కూడా నేను అనను. అంత ప్రేమించేదానివే అయితే అతనితో ఉంటాను అనే ఒక్క మాట చెప్తే విరాట్ ఎంతకైనా సమర్థుడే.
అతను వద్దు అని వచ్చావు, నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నావు, నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నావు. మరి నా టచ్ని కూడా ఫీల్ అవ్వలేకపోతే మన ముందు లైఫ్ ఎలా ఉంటుంది? ఇలా చేస్తే మనకి పెళ్ళైతే అవుతుందేమో కానీ మన దాంపత్య జీవితం సజావుగా ఉండదు. నేను విరాట్లా వేస్ట్ ఫెలోని కాదు. పెళ్ళయ్యాక భార్యతో ఉంటాను, భార్య సరిపోకపోతే బయట కూడా వెళ్తాను అన్నాడు. హరి ఒక్కసారిగా సుబ్బు ముఖంలో చూసి, అదేంటి పెళ్లి కాకముందు ఎలా ఉన్నా కానీ పెళ్ళయ్యాక భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు ఉండాలి కదా అన్నది. సుబ్బు, ఇంట్లో ఫుడ్ లేకపోతే బయట వెతుక్కోవటం మగవాడి నైజం. ఇంట్లో ఫుడ్ ఉన్నా కానీ టేస్ట్ ఫుడ్ కోసం కూడా బయటికి వెళ్తారు అని సుబ్బు అంటుంటే, హరి నీకు నచ్చినట్టు నువ్వు చేసుకో అని మనసులో ఏదో బాధగా అలానే సీటుకు వెనక్కి వాలిపోయి విరాట్ రాసిన ప్రేమ కవితని ఒక్కసారి గుర్తు చేసుకుంది. ఆమె కోసం అతను పడే ఆరాటం, జన్మ జన్మలకి కూడా తన కోసం ఎదురు చూస్తాను అన్న మనిషి. సుబ్బు పక్కన నేను ఉంటే కూడా బయటికి వెళ్తాను అని చెబుతున్న మా బావ ప్రేమ ఎక్కడ? అసలే హరికి కన్ఫ్యూజన్లో సతమతమైపోతుంది. 22 సంవత్సరాల తండ్రి ప్రేమగా పెంచాడు విరాట్. ఆమెకి ఇష్టం లేకుండా తాళి కట్టి 6 నెలలు ఆమెతో ఉన్నాడు. 22 సంవత్సరాల తండ్రి ప్రేమను నొప్పించలేదు. 6 నెలలు కూడా విరాట్ హరిని నొప్పించలేదు. ఇంకా తనకిష్టంగానే అతనే మారాడు. తనకేది ఇష్టమో అంటే అదే చేశాడు. ఆమెతో జీవితం లేకపోతే జన్మ జన్మలకు నీకోసమే ఎదురుచూస్తా అన్నాడు. 22 సంవత్సరాల తండ్రి ప్రేమ కోసం ముందున్న జీవితం మొత్తం సుబ్బుతో ఉండాలి అంటే ఆడపిల్లకి పెళ్ళయ్యాక జీవితమంతా భర్తతోటి. మరి నేనేంటి, విరాట్ తాళి కట్టి ప్రేమగా చూసుకున్నా కానీ నా జీవితానికి తండ్రి పాత్ర ముగిసింది అన్న ఆలోచన ఎందుకు చేయలేకపోయాను? బలవంతంగా తాళి కట్టినా కానీ బంగారంలా చూసుకున్నాడు కదా, ఏమీ అర్థం కావటం లేదు. అలా ఇంటికి చేరారు. ఆ రోజు నుంచి హరి కాస్త మౌనంగా ఉంటుంది. ఇంకొక 3 రోజులు అనగా హరి టిఫిన్ చేస్తూ వామిటింగ్ చేసుకుంది. ఏమైందే, ఈ మధ్య కాస్త నీరసంగా కనిపిస్తున్నావు, నైట్ కూడా ఏమీ తినలేదు, చక్కగా తిని హాయిగా పడుకునేదానివి, ఒంట్లో ఏమీ బాగుండటం లేదా అన్నది. ఆనందరావు వెంటనే డాక్టర్కి ఫోన్ చేశాడు. డాక్టర్ హరిని చెక్ చేసి తను కన్సీవ్ అన్నాడు. డాక్టర్ ఆ మాట చెప్పగానే హరి వెంటనే తన పొట్టపై చేయి పెట్టుకుంది. శాడిస్ట్కి పాప కావాలి అన్నాడు. వాడి పాప నా పొట్టలో అని పెదవులపై చిరునవ్వు సంతరించుకుంది. ఆ విషయం విన్న ఇంట్లో అందరూ షాక్. సుబ్బు.
నిన్ను అసలు టచ్ చేయలేదు అని చెప్పావు, నువ్వు అబద్ధాలు కూడా చెప్పటం నేర్చుకున్నావా అన్నాడు. హరి కోపంగా, నాకు అబద్ధాలు చెప్పవలసిన అవసరం లేదు, రోజు నువ్వు అడిగాక ఏదో అన్నావు అని ఆలోచిస్తూ, ఆ విరాట్ 0.5 గాడు అన్నావు కదా, అదేంటో నాకు తెలియక ఆ రోజు శాడిస్ట్ని అడిగాను. వాడు వేస్ట్ ఫెలో అని అర్థం అని చెప్పాడు. నాకు అప్పుడు అర్థం కాలేదు, కానీ వేస్ట్ ఫెలో అయితే మరి నాకు ఈ గర్భం ఒక్కరోజుకేనా? నువ్వు ఆ మాట అన్నాకే శాడిస్ట్ ఆ నైట్ నాతో కలిశాడు, నేను ఆడింది అబద్ధమేముంది అన్నది. పద్మకి భూమి గిరగిర గిరగిర తిరుగుతుంది. సుబ్బు విరాట్ని 0.5 అన్నాడా? ఇప్పటి వరకు కూడా విరాట్ హరిని తాకలేదా? హరి జీవితం ఎటుపోతుంది? ఏమీ అర్థం కాక పిచ్చి దానిలా పద్మ చూస్తుంటే ఆనందరావు సుబ్బుతో, ఏం చేద్దాంరా, పెళ్లి క్యాన్సిల్ చేద్దామా అన్నాడు. సుబ్బు, ఆ రోజే చెప్పాను కదా మామయ్య, అది గర్భంతో వస్తే దాన్ని తీపించైనా కానీ హరిని పెళ్లి చేసుకుంటా అని అన్నాడు. ఆనందరావు డాక్టర్తో, హరికి అబార్షన్ చేయాలి అన్నాడు. డాక్టర్, ఇంకొక 3 డేస్లో పెళ్ళి అన్నారు, ఇప్పుడు అబార్షన్ చేపిస్తే హరి ఇప్పుడిప్పుడే కోలుకోదు, పెళ్లి వాయిదా వేసుకుంటారా అని అన్నాడు. సుబ్బు, పెళ్లి తర్వాత అబార్షన్ చేపిద్దాం మామయ్య అన్నాడు. అక్కడ హరికి ఏమీ అర్థం కావటంలే. తను ప్రెగ్నెంట్ అంటేనే ఎలా తీసుకోవాలో తెలియటం లేదు. ఇంట్లో వీళ్ళు అబార్షన్ చేపిస్తా అంటున్నారు, అంటే నేను ఈ బేబీని తీసేయాలా అని ఆలోచిస్తుంది. హరికి అక్కడ వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆ రోజు నైట్ హరి పద్మతో, అమ్మా ఈ బేబీ కావాలి, నాకు అబార్షన్ చేసుకోవటం ఇష్టం లేదు అన్నది. అదేంటే నీకు విరాట్ అంటే ఇష్టమే లేదు, అతనితో ఉండనప్పుడు అతని బేబీ మరి నీకెలా? దీనికి మీ బావ ఒప్పుకోడు, మీ డాడీ ఒప్పుకోడు, ఎవరు కూడా ఒప్పుకోరు. నువ్వు విరాట్ బేబీని ఉంచుకుని సుబ్బుతో పెళ్లి చేసుకుంటా అంటే నీకు ఈ బేబీ కావాలి అంటే నువ్వు విరాట్తో ఉండాలి, ఉంటావా అన్నది. ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. విరాట్ వద్దు అనేసే కదా ఇక్కడ వరకు వచ్చాను, కానీ బేబీ కావాలి. హరికి బేబీ ఎందుకు కావాలో తెలుసా? దాని చైల్డ్ మైండ్కి ఇంకొక చైల్డ్. ఇక్కడ కూడా విరాట్ ప్రేమ దానికి చేరలేదు, కానీ విరాట్కి సుబ్బుకి కంపేర్ చేస్తుంది. ఈ సందిగ్ధంలో ఉండి కూడా సుబ్బుతో ఇక్కడ వరకు వచ్చింది. విరాట్ ప్రేమలో లోపం లేదు కనుక భగవంతుడు దానికి ఎలాగూ విరాట్ ప్రేమ ఈ జన్మకు తెలియదు, దాని మైండ్కి తెలిసింది. విరాట్ బాగా చూసుకుంటాడు. తల్లిదండ్రులను చూసింది, ఇద్దరు ప్రేమగా ఉన్నట్టే ఉంటారు. తండ్రి తల్లిని కోపంచుకోవటం అప్పుడప్పుడు చూస్తుంది. ఇప్పుడు సుబ్బు అన్న మాటలు ఇప్పుడు అందరికంటే బెస్ట్గా కనిపించేది విరాట్. అంతేకాని.
విరాట్ మనసు నుంచి అతని చేతి గీతలో అతని కళ్ళతో రూపుదిద్దుకున్న రూపం ఆమె. ఆ రూపం ఒకటి ఉందని భగవంతుడు విరాట్కు చూపించాడు. అది ఎవరికి చెప్పినా ఇంపాసిబుల్ అంటారు కనుక హరి కూడా అక్కడ ఎక్కడో చూశాడు నన్ను, అంతే వేశాడు. అతని నుంచి ఆమె రూపొందుకుంది అనే ఊహ నిజంగా నిజం అని హరికి తెలుసుకోగలిగితే విరాట్ ప్రేమ తెలుస్తుంది. కానీ ఎవ్వరూ విరాట్ని నమ్మరు కనుక అతని ప్రేమ ఆమెకు చేరటం లేదు. కానీ అతని కేరింగ్, అతని దగ్గర ఉన్నప్పుడు అతను ఎలా చూసుకున్నాడు, అందరూ ఎలా చూసుకుంటున్నారు అనేది గ్రహించగలుగుతుంది. ఇప్పుడు కడుపులో బుజ్జి బేబీ అంటే విరాట్ పదే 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 నాకు బేబీ కావాలి అన్నాడు కదా, ఆ బేబీ రూపం ఇద్దరు గీశారు కదా. హరి కడుపులో బేబీ విరాట్ గీసిన బేబీ పిక్చర్ సేమ్గా ఉన్న రోజు హరి పాపకి విరాట్ ప్రేమ తెలుస్తుంది. ఇప్పుడు కేవలం చిన్న ప్రాణం, అందరూ అబార్షన్ చేసుకోమంటున్నారు, అందరూ చెప్పింది అని విన్నది. ఎందుకో తన కడుపులో ప్రాణం పోసుకుంటున్న బేబీని తీసేస్తానంటే తన మనసు ఒప్పుకోవటం లేదు. అది విరాట్పై ప్రేమతో కాదు, ప్రస్తుతానికి అది దాని గర్భంలో పెరుగుతుంది. హరి మనసుకు ఎవ్వరూ తన వల్ల బాధపడితే సహించలేదు. విరాట్ తన వల్ల బాధపడ్డాడు అనేసి సారీ చెప్పి వచ్చింది. అలాంటి మనసున్న హరి బేబీని, ఒక చిన్న ప్రాణాన్ని తీసేస్తా అంటుంటే హరి ఇప్పటికీ కూడా ఆ బేబీ ఏమీ అనకుండా బావతో పెళ్లి చేస్తా అంటే ఓకే. అది హరి బ్రెయిన్. కడుపులో పడ్డది విరాట్ బేబీ కదా. విరాట్కి హరి అంటే ఎంత ప్రాణమో ఆ ప్రాణమే ప్రాణమై దాని గర్భమున చేరితే అది తల్లి గర్భం నుంచి తండ్రి ప్రేమను తల్లి మనసుకు చేరవేయటానికి వస్తుంది కదా. అందుకే హరి కన్ఫ్యూజ్ అయిపోతుంది. మా బావతో పెళ్లి చేసుకుంటే బేబీని చంపేస్తారా అన్నది. పద్మ చేసే పని ఆపి హరి ముఖంలోకి చూసింది. పద్మ భారంగా శ్వాస తీసుకుని ఇప్పుడు ఆమె మనసులో అనుకుంది, విరాట్ ప్రేమ చాలా స్వచ్ఛమైనది, కానీ అది ఎవ్వరూ గ్రహించలేకపోయినట్టుగానే హరి కూడా గ్రహించలేకపోయింది. అందుకే భగవంతుడు విరాట్ ప్రేమ హరికి దక్కాలి అని దారి వెతికాడు అనుకుని బిడ్డ నుదిటిన ముద్దు పెట్టి, నీ బావ నీ మెడలో తాళి కడితే నీ కడుపులో బిడ్డ ఉండకూడదు, నీకు ఈ బేబీ కావాలి అంటే విరాట్కి ఫోన్ చేసి వెళ్ళిపో అన్నది. బుర్ర బద్దల కొట్టుకుంటుంది. విరాట్ అంత బాగా చూసుకుంటే కూడా నాకు అతనితో ఉండబుద్ధి కాలేదు. బేబీని తీసేస్తా అంటే నేను ఒప్పుకోను. రోజు కూడా తల్లి చెప్పినట్టు విరాట్కి ఫోన్ చేస్తే హరి లైఫ్ ఇంకోలా ఉండేది. ఇక్కడ కూడా హరి ఒక పిచ్చి పని చేసింది. అందుకే విరాట్ని దూరం చేసుకుంది.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.